తమను తక్షణమే విధుల్లోకి తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఆంధ్రప్రదేశ్ గ్రామ వార్డు సచివాలయ శాఖ డైరెక్టర్ శివప్రసాద్ కు వాలంటీర్లు వినతి పత్రం సమర్పించారు. ఈ నెల 17వ తేదీన జరిగే కేబినెట్ మీటింగ్లో వాలంటీర్లను విధుల్లోకి తీసుకుంటున్నట్లు ప్రకటించాలని సంఘం రాష్ట్ర గౌరవ అధ్యక్షుడు పరుచూరి రాజేంద్రబాబు డిమాండ్ చేశారు. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్లు మంత్రులు, ఎమ్మెల్యే ఇళ్ల ముందు దీక్షలు చేస్తామన్నారు. కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చి మాట తప్పిందని ఆయన ఆరోపించారు. దీంతో 2,60,000 మంది వాలంటీర్లు వీధిన పడ్డారన్నారు. వాలంటీర్లు అసలు విధుల్లోనే లేరని చెప్పడం శోచనీయమని రాష్ట్ర అధ్యక్షుడు లంకా గోవిందరాజులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ నెలాఖరున ధర్నా చౌక్లో వాలంటీర్లు కావాలా వద్దా అనే విషయంపై ప్రజా బ్యాలెట్ నిర్వహిస్తామన్నారు.
Welcome to Mega9tv. మరి గత 3 నెలలుగా అయితే మరి వాలంటీర్లు అయితే మాత్రం ధర్నాలు అయితే చేస్తున్నారు. వాళ్ళని విధుల్లో కొనసాగించాలని, వాళ్ళకి గౌరవ వేతనం పెంచాలని. మరి అందులో భాగంగానే ఈ రోజు అయితే వార్డు సచివాలయం డైరెక్టర్కి అయితే వీళ్ళు వినతి పత్రం ఇవ్వడానికి అయితే వచ్చారు. మరి వీళ్ళ సమస్యలు ఏంటో అడిగి తెలుసుకుందాం. అసలు నమస్కారం అమ్మ, మీ పేరు?
నా పేరు షైని అండి. నేను 183 సచివాలయం వాలంటీర్గా పనిచేస్తున్నా గత 5 సంవత్సరాల నుంచి. గత 3 నెలల నుండి అనేక విధాలుగా మేము నిరసనలు తెలియచేసినా సరే గవర్నమెంట్ ఎటువంటి నిర్ణయం తీసుకోవట్లేదు. ప్రజెంట్ ఈరోజైతే మేము ఆంధ్రప్రదేశ్ వార్డు సచివాలయ కార్యదర్శిని సార్కి శివప్రసాద్ గారికి మేము కలవడానికి అని చెప్పి వచ్చామండి.
మరి వినతి పత్రం ఇచ్చారండి?
ఇవ్వడానికి వెళ్తున్నాం మేడం.
మరి అంటే మీరు అనేకమైన చోట్ల ఇలా వినతి పత్రాలు ఇస్తున్నారు, మన మున్సిపల్ కార్పొరేషన్ అక్కడ కూడా ఇచ్చారు. మరి మీకు ఎలా స్పందిస్తున్నారండి అందరూ?
అంటే ఆ రోజు ఇచ్చినప్పుడు కమిషనర్ గారు ఏమన్నారంటే, మీరు ప్రధాన కార్యదర్శి అయిన ఆయన దగ్గరికి వెళ్ళి, శివప్రసాద్ గారి దగ్గరికి వెళ్ళి ఒకసారి కలవండి అని చెప్పారు.
మరి మీరు ఇలా ధర్నాలు కొనసాగిస్తున్నారు అంటే మీకు పైనుంచి ఏమన్నా అంటే మిమ్మల్ని కొనసాగిస్తాం ఇలాంటివి ఏమన్నా వస్తున్నాయా?
అంటే ఇంతవరకు అయితే ఏమీ అనట్లేదు మేడం. ఇదే కొనసాగిస్తాము అని చెప్పబోయి నారా లోకేష్ బాబు గారు అసలు వాలంటీర్లు మేము కొనసాగించలేము, వాళ్ళకి జీవో లేదు అని చెప్తున్నారు. జీవో లేకపోతే అసలు 6 నెలలు మీరు జీవో తీసుకురావడానికి మీకు 6 నెలలు జీవో లేదని చెప్పడానికి 6 నెలల సమయం పట్టిందా మేడం అని మేము అడుగుతున్నాము. అదే జీవో లేకపోతే ఎన్నికల్లో అసలు మనం ఏదన్నా ఒక పని చేస్తున్నామంటే, మనం ఒక వాగ్దానం ప్రజలకు ఇస్తున్నామంటే అసలు జీవో ఉందా లేదా, వీళ్ళని కొనసాగించచ్చా కొనసాగించలేమా అని చెప్పేసేసి మీ దగ్గర ఏమి ఆ రోడ్డు మీద పనిచేసే వాళ్ళు ఇంకా ఎవరో ఉండరు కదా, మీ దగ్గర ఎవరుంటారు? ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్లు, లక్షలు పెట్టి వాళ్ళకి జీతాలు ఇస్తున్న వాళ్ళు ఉంటారు. వాళ్ళు కనీసం మీరు జీవో లేదు వీళ్ళకి మరి ఎలా వాగ్దానం ఇస్తున్నారని చెప్పేసేసి అప్పుడే గవర్నమెంట్ ఒక నిర్ణయం అవగాహన ఉండాలి కదా మేడం వాళ్ళకి.
నా పేరు దమ్ము రమేష్ బాబు అండి, పాతరాజేశ్వరిపేట. మేము గత కొద్ది కాలంగా మేము వాలంటీర్ వ్యవస్థలో పనిచేస్తున్నామండి. నైట్ టైం ఒక టెలికాన్ఫరెన్స్ చేసుకున్నారు. అలాగేంటంటే నైట్కి ఫోన్లు చేసి యాక్టివ్ వాలంటీర్స్ రండి వర్క్ చేయండి అమ్మా అని చెప్పారు. అప్పట్లో మున్సిపల్ కమిషనర్ గారు, మన మున్సిపల్ కమిషనర్ గారు, బయట నుంచి వచ్చిన మున్సిపల్ కమిషనర్ గారు వాళ్ళు కూడా వచ్చారండి. ఫ్లడ్ ఫ్లడ్ టైంలో వాళ్ళు కూడా వచ్చారండి. వాళ్ళతో పాటు మేము వర్క్ చేసాము. పార్టీ పరంగా పనిచేసాము, వర్క్ పరంగా చేసాము. మొత్తం మేము ఫస్ట్ నుంచి మేము ప్రజలకు అందుబాటులో ఉన్నామండి. వరద వచ్చిన రోజు నుంచి లాస్ట్ అయిపోయేదాకా ఉన్నామండి. అలాగనుకుంటే ఇంకోటి చెప్తున్నానండి, ఫ్లడ్ వచ్చిన తర్వాత కూడా మా వ్యవస్థ లేనప్పుడు బయట నుంచి వచ్చిన విఎంసీ కమిషనర్ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, ఎంఆర్ఓలు కానీ, విఆర్ఓలు కానీ వాళ్ళు మమ్మల్ని ఎలా చేస్తున్నారంటే ఒక సచివాలయం వ్యవస్థ, ఒక సచివాలయం వ్యవస్థ ఒక సెక్రటరీతో పాటు ఒక వాలంటీర్, నలుగురు కానిస్టేబుళ్ళు, ఒక సీఏ కానీ ఎస్ఐ కానీ ఆ రేంజ్లో వాళ్ళు
మరి విధుల్లోనే కొనసాగించలేదు. మరి మీరు ఎలా పనిచేశారు వెళ్ళి వరదల టైంలో?
అప్పుడు కమిషనర్ గారు, కలెక్టర్ గారు కాన్ఫరెన్స్ పెట్టారు. నైట్ టైము కాన్ఫరెన్స్ పెట్టి మీరు వాలంటీర్, యాక్టివ్ వాలంటీర్స్, మీరు ఉద్యోగాల్లో ఉండాలి అంటే మీరు ఇమీడియట్గా వెళ్ళి మీ అడ్మిన్ గారు కానీ మీ సచివాలయ స్టాఫ్ కానీ రిపోర్ట్ ఇవ్వాలి. రిపోర్ట్ ఇచ్చి అక్కడ అటెండెన్స్ చేయాలి. వాళ్ళు వచ్చిన తర్వాత మీరు రిపోర్ట్ తీసుకున్నాకే మీరు ఉన్నట్టు, లేకపోతే మీరు విత్ సెకండ్స్ మీరు రాని పక్షం అయితే మిమ్మల్ని తీసి కొత్త వాళ్ళు తీసుకుంటామని చెప్పి భయపెట్టారండి.
అలా భయపెట్టారు. మరి మీతో పనులు అయితే చేయించుకున్నారు. మరి ఆ తర్వాత స్పందించి మిమ్మల్ని విధుల్లో కొనసాగిస్తామని చెప్పలేదా?
అదే విషయం అయితే సెక్రటరీస్ కూడా మాకు శాలరీ బిల్స్ సెప్టెంబర్ దాకా పెట్టారండి. అక్టోబర్ నెలలో కూడా శాలరీ బిల్ పెట్టారు. మాకు నవంబర్ 23 దాకా అటెండెన్స్ చేసాము. మేము ఏంటంటే ఒక విషయం ఏంటంటే మేము ఒక నిరసనలో చెప్పాము, మమ్మల్ని అటెండెన్స్ వేయించుకున్నారు, మాకు ఇంకా జీతాలు వేయాలని చెప్పి పడినప్పటికీ ఇంకా అటెండెన్స్ తీస్తారండి. అలాగే ఇంకోటి ఏంటంటే ఇంకా కొన్ని కొన్ని చెప్తుంటే ఇంకా వాటి తీసేస్తున్నారు తప్ప అప్పటిదాకా మొన్నటిదాకా కూడా వాలంటరీ ఇప్పుడు కూడా ఉదాహరణకి మీరు చూడండి, సచివాలయ స్టాఫ్ ఇప్పుడు కూడా వాలంటరీ వ్యవస్థని హెల్ప్ తీసుకుంటున్నారు. వాళ్ళకి ఇంకా తెలియదు సచివాలయ వ్యవస్థ ఇప్పటికీ వాలంటీర్ హెల్ప్ తీసుకొని చేస్తున్నారు. కానీ చాలామంది ఏంటంటే వాళ్ళకి వాళ్ళు లోకల్ కాదు కదా, సచివాలయ వ్యవస్థ ఉన్న వాళ్ళంతా వేరే వేరే నియోజకవర్గం నుంచి వచ్చిన వాళ్ళు, వాళ్ళు వ్యవస్థ ఉద్యోగాల పరంగా వచ్చారు. వాలంటీర్స్ అనేవి నిత్యం ప్రజల్లో ఉండేవాళ్ళు, ప్రజలకు అందుబాటులో ఉండేవాళ్ళు అండి. అది మేమేంటంటే ఇప్పుడు దాకా వాలంటీర్ వ్యవస్థ లేదు, ఎన్ని కొత్త కొత్త జీవోలు అంటున్నారు.
మరి మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు ఇప్పుడు గవర్నమెంట్ని?
చంద్రబాబు నాయుడు గారికి జీవోలు తేవాలని అంతసేపు పనండి, ఒక్క నిమిషం పనండి, జీవోలు లేవు. పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ప్రజలకు అందుగా ఉంటున్నారు. ఇప్పుడు నిరుద్యోగుల్లో 2,60,000 మంది వాలంటీర్స్లో 1,60,000 మంది ఓన్లీ మహిళలే ఉన్నారన్న. మీరు కూడా గమనించాలి, ఒకసారి చూడాలని కోరుకుంటున్నామండి.